To global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. మార్గశిర మాసంలో వచ్చే శుక్లపక్షమి పంచమి రోజున అరటి చెట్టుకు పూజ చేస్తే దంపతుల మధ్య కొట్లాట ఏమన్నా సమస్యలు ఉంటే పోతాయట పెద్దలు పురాణాలు చెప్తున్నాయి. ఎందుకంటే ఈ రోజున సీతారాముల వివాహం జరిగిందంట. అందుకని వివాహ పంచమి రోజున మనము పూజ చేస్తే మంచిదని, దాంపత్యము సమస్యలు దూరం అవుతాయని, వివాహం కాని వాళ్ళకి వివాహం అవుద్దని నమ్మకం. అసలు ఈ మాసంలో వచ్చే పంచమిని శ్రీరామ వివాహ ఉత్సవ వేడుక అని కూడా అంటారు. ఈరోజు సీతాదేవికి స్వయంవరం జరిగిందని నమ్మకము. పంచమి రోజున శ్రీరాముడి జన్మస్థలము అయోధ్యలో, సీతాదేవి జన్మస్థలము నేపాల్లోనే జనక్పూర్లో సీతారాముని ఊరేగింపులు జరుగుతుంది. అంతేకాకుండా వివాహం ఐదవ రోజున అరటి చెట్టును పూజిస్తారు. శ్రీరాముడికి సీతాదేవికి వివాహమైన ఐదవ రోజు అరటి చెట్టుకు పూజిస్తారట. ఎవరికన్నా మన పెద్దోళ్ళలో మనకి ఎవరికన్నా పెళ్ళి ఆలస్యం అయితే ఏమన్నా దోషాలు ఉన్నాయని అరటి చెట్టుకు పెళ్లి చేస్తారు కదా మన పెద్దలు. ఇంట్లో అరటి చెట్టును నాటడం చాలా శుభప్రదముగా భావిస్తారు. ఇది విష్ణు, లక్ష్మీదేవి, దేవగురువు బృహస్పతికి సంబంధించినది. ఈ చెట్టు విష్ణుమూర్తికి ఇష్టమైన చెట్టుగా భావిస్తారు. ఇంటి ప్రాంగణంలో లేదా తోటలలో అరటి చెట్టును పెంచితే శుభ ఫలితాలు లభిస్తాయని నమ్మకం. ఇది ఇంటిలో సుఖ సంతోషాలు నెలకొంటాయని నమ్ముతారు. వివాహము నిశ్చయము అవ్వకుండా ఉంటే ఈ చెట్టు పూజిస్తే మంచిదని పెద్దలు చెప్తారు, శ్రేయస్కరమని. ఈ చెట్టుని పొద్దున్నే పూజించేవాళ్ళు ఈ చెట్టును ఎలా పూజించాలంటే తెల్లవారుజామున నిద్రలేసి కాలకృత్యాలు తీర్చుకొని పసుపు బట్టలు ధరించి అరటి చెట్టును పసుపు తాడుతో కట్టాలి. పసుపు చందనంతో పాటు పూలు సమర్పించి తర్వాత ధూపం వేసి నెయ్యి దీపం వెలిగించాలి. శ్రీరాముని మంత్రాలను జపించి శ్రీరాముడు విష్ణు అవతారము. ఈ చెట్టును పూజిస్తే లక్ష్మీనారాయణని ధ్యానించి పంచామృతము, తమలపాకులు, అరటిపళ్ళు, పూలతో పూజ చేసి కొబ్బరికాయను నైవేద్యముగా సమర్పించి 21 సార్లు ప్రదక్షిణ చేయాలి. చెట్టు చుట్టూరు 21 సార్లు ప్రదక్షిణ చేస్తే మన తర్వాత 21 సార్లు ప్రదక్షిణాలు చేస్తాం కదా. పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవుద్ది. భార్యాభర్తలు మధ్య చికాకులు చింతలు ఏమన్నా ఉన్నా కూడా పోతాయట. అందుకని 21 సార్లు ప్రదక్షిణాలు చేయాలి, నిష్ఠతో చేయాలి ఈ అరటి చెట్టుకు దీపారాధన. పంచమి రోజు ఈ మార్గశిర మాసంలో వచ్చే పంచమి రోజే చేస్తే బృహస్పతి కూడా ఏమైనా ఆటంకాలు గురువు ఏమన్నా ఉంటే పోతాయట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి.